వైసీపీలో మార్పులు చేర్పుల కసరత్తు కొనసాగుతోంది. ఇవాళ కూడా మరికొంతమంది ఎమ్మెల్యేలను పార్టీ హైకమాండ్ పిలిచింది. సీఎం క్యాంపు కార్యాలయానికి పలువురు ఎమ్మెల్యేలు చేరుకున్నారు. వీరిలో కర్నూలు, చిత్తూరు, శ్రీకాకుళం జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలు బ్రిజేందర్ రెడ్డి, నవాజ్ పాషా, బియ్యపు మధుసూదన రెడ్డి సీఎం క్యాంప్ ఆఫీసుకు వచ్చారు. ఎంపీ మార్గాని భరత్ కూడా వచ్చారు. వైసీపీలో మార్పులు చేర్పుల కసరత్తు కొనసాగుతోంది. ఇవాళ కూడా మరికొంతమంది ఎమ్మెల్యేలను పార్టీ హైకమాండ్ పిలిచింది. సీఎం క్యాంపు కార్యాలయానికి పలువురు ఎమ్మెల్యేలు చేరుకున్నారు. వీరిలో కర్నూలు, చిత్తూరు, శ్రీకాకుళం జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలు బ్రిజేందర్ రెడ్డి, నవాజ్ పాషా, బియ్యపు మధుసూదన్ రెడ్డి సీఎం క్యాంప్ ఆఫీస్కి వచ్చారు. ప్రస్తుతం ఎంపీ మార్గాని భరత్ కూడా వచ్చారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్,
ఇవాళ కూడా అంటే రెండవ విడత అభ్యర్థుల ఎంపికకు సంబంధించిన జరుగుతున్న కసరత్తులో భాగంగా ఇవాళ కూడా వైసీపీ అధినాయకత్వం అలాగే సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ కసరత్తు అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి ఇవాళ పూర్తి స్థాయిలో డే అంతా కూడా బిజీగా ఉంటున్నారు. కార్యక్రమాల్లో పూర్తి స్థాయిలో బిజీగా ఉంటున్న ఈ సందర్భంలో ఒకవేళ క్యాంప్ ఆఫీస్ కి పిలిపించిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో, వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళు సీఎం జగన్తో కాకుండా పార్టీకి సంబంధించిన పెద్దలతో సజ్జల వాళ్ళతో సంప్రదింపులు జరిపే అవకాశాలు కనిపిస్తున్నాయి.
వైసీపీలో మార్పులు చేర్పుల కసరత్తు ప్రస్తుతం కొనసాగుతోంది. ఇవాళ కూడా మరికొంతమంది ఎమ్మెల్యేలను పార్టీ హైకమాండ్ పిలిపించింది. సీఎం క్యాంపు కార్యాలయానికి పలువురు ఎమ్మెల్యేలు చేరుకున్నారు. వీరిలో కర్నూలు, చిత్తూరు, శ్రీకాకుళం జిల్లాలకు చెందిన ఎమ్మెల్యేలు ఉన్నారు. ఎమ్మెల్యేలు బ్రిజేందర్ రెడ్డి, నవాజ్ పాషా, బియ్యపు మధుసూదన్ రెడ్డి సీఎం క్యాంప్ ఆఫీస్కు వచ్చారు. ఎంపీ మార్గాని భరత్ కూడా వచ్చారు. రైట్, దీనికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి పిఎంఆర్ చంద్రశేఖర్ అందిస్తారు. పిఎంఆర్,
భోగి, దాదాపు 7-8 రోజుల నుంచి ఈ కసరత్తు అనేది జరుగుతుంది. ఇప్పటికే తొలి విడత కసరత్తులో భాగంగా 11 మందిని గుంటూరు, ప్రకాశం జిల్లాలకు సంబంధించిన 11 మందిని సమన్వయకర్తల మార్పులు చేర్పులు జరిగాయి. సో ఇది ఒక రకంగా వాళ్లే వచ్చే ఎన్నికల్లో అభ్యర్థులుగా ఉంటారు. సో ఈ క్రమంలో రెండో విడతలో భాగంగా ఉభయ గోదావరి జిల్లాల మీద ప్రధానంగా వైసీపీ అధినాయకత్వం ఫోకస్ పెట్టింది. సీఎం జగన్ కూడా దాదాపు 20 నుంచి 25 మంది ఎమ్మెల్యేలను కలిసిన పరిస్థితి గత 7-8 రోజుల్లో. సో ఈ నేపథ్యంలో కసరత్తులో భాగంగా ఎవరి సీట్లయితే ఎవరికి అదే స్థానంలో తిరిగి కేటాయించలేకపోతున్నారో, లేకపోతే నో టికెట్ అని చెప్తున్నారో వాళ్ళందరితో కూడా సీఎం క్యాంప్ కార్యాలయంకి సంబంధించిన నేతలు అలాగే సీఎం జగన్ కూడా నేరుగా సంప్రదింపులు జరుపుతున్నారు. ఏ పరిస్థితుల్లో వాళ్ళకి టికెట్లు ఇవ్వలేకపోతున్నాం అనే విషయాన్ని వివరిస్తున్నారు. సో ఈ నేపథ్యంలో రెండో విడత ఫోకస్ అంతా కూడా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల మీద ప్రధానంగా ఉన్నట్టుగా కనిపిస్తోంది. మరొక వైపు ర్యాండమ్ గా మిగిలిన జిల్లాలు ఏదైతే శ్రీకాకుళం కావచ్చు, అనంతపురం కావచ్చు, మరొక వైపు చిత్తూరు, సో ఇటువంటి జిల్లాలకు సంబంధించిన కొంతమంది అభ్యర్థులు ఎవరైతే ఉంటారో, సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా పిలిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా ఫోకస్ ఉభయ గోదావరి జిల్లాల మీద జరుగుతున్నప్పటికీ మిగిలిన జిల్లాల్లో కూడా కొన్ని కొన్ని నియోజకవర్గాలకు సంబంధించిన వాళ్ళని టచ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దాంట్లో భాగంగా ఇవాళ చిత్తూరు, కర్నూలు, అలాగే శ్రీకాకుళం జిల్లాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కొంతమంది వచ్చారు. ఆళ్లగడ్డ నియోజకవర్గానికి సంబంధించిన బ్రిజేందర్ రెడ్డి వచ్చారు. అలాగే మదనపల్లి నియోజకవర్గానికి సంబంధించి చిత్తూరు జిల్లా మదనపల్లి నియోజకవర్గానికి చెందిన సిట్టింగ్ ఎమ్మెల్యే నవాజ్ బాషా వచ్చారు. అలాగే శ్రీకాళహస్తి నుంచి పిఎఫ్ మధుసూదన్ రెడ్డి వచ్చారు. అలాగే శ్రీకాకుళం జిల్లా నుంచి రెడ్డి శాంతి వచ్చారు. సో వీళ్లకు సంబంధించి మార్పులు చేర్పులు ఉంటాయన్న ప్రచారం కూడా ఇప్పటికే ఆయా జిల్లాల్లో నియోజకవర్గాల్లో జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో వీళ్లతో మాట్లాడి సంప్రదింపులు జరిపిన తర్వాత ఒక క్లారిటీకి వాళ్ళకి ఒక క్లారిటీ ఇచ్చిన తర్వాత అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉంటుందని పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. భోగి, ప్రధానంగా చూసుకుంటే వాళ్ళతో సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారిక కార్యక్రమాల్లో ఉండటంతో ఇవాళ ఎమ్మెల్యేలతో విడివిడిగా భేటీ అనేది గత 7-8 రోజులుగా ఏదైతే జరుగుతుందో అది విడివిడిగా భేటీ అనేది ఎంతవరకు జరుగుతుంది అనేది కొంత అనుమానంగానే ఉంది. సో ఈ నేపథ్యంలో పార్టీకి సంబంధించిన ముఖ్యులతో ఇప్పటికే సజ్జల రామకృష్ణారెడ్డి క్యాంప్ కార్యాలయానికి చేరుకున్నారు. ముఖ్యులతో అయితే ముందుగా ఈ క్యాంప్ కార్యాలయానికి వచ్చిన ఎమ్మెల్యేలు సంప్రదింపులు జరిపి వాళ్లతో చర్చలు జరిపే అవకాశం, ఈ ముఖ్యులు చర్చలు జరిపే అవకాశం కనిపిస్తోంది. Bhogi.
Okay, thank you PMR.